ఉద్ధరే ఆత్మా ఆత్మానం ఆత్మాన అవసాదయేత్ ఆత్మైవ ఆత్మనో బంధుః ఆత్మైవ రిపు ఆత్మనః. ధ్యానయోగం. ఇంతవరకు కర్మయోగం అయిపోయింది, ఇప్పుడు ధ్యానయోగము. చూడండి, భగవద్గీతలో ఈ శ్లోకము యొక్క భావార్థము. ఆత్మన ఆత్మానం ఉద్ధరేత్ అంటే ఆత్మ బలముతో ఆత్మను అంటే తనను ఉద్ధరించుకొనవలయును. అలాగే ఆత్మానం న అవసాదయేత్ అంటే తనను తానే పతనము చేసుకొనరాదు. హి కారణమేమనగా ఆత్మనః ఆత్మ ఏవ బంధుః, ఆత్మకు ఆత్మయే బంధువు, ఆత్మనః ఆత్మ ఏవ రిపుః అంటే ఆత్మకు ఆత్మయే శత్రువు. చాలా అద్భుతమైనటువంటి శ్లోకం. కృష్ణుడు ఈ ఒక్క శ్లోకము ప్రతి ఒక్కరు కూడా బాగా మననం చేయాలి. ఎందుకంటే తనను తానే పతనం చేసుకుంటాడు, తనను తానే ఉద్ధరించుకోవాలా అనే విషయంగా భావార్థం చెప్తున్నాడు. చూడండి, ఈ శ్లోకమున ఆత్మతో ఆత్మను ఉద్ధరించుకొనవలయునని చెప్పబడినది. ఉద్ధరింపబడు వస్తువు కంటే ఉద్ధరించుటకు తోడ్పడు సాధనము వేరుగా ఉండును. కానీ ఇక్కడ రెండింటి నామము ఆత్మగా పేర్కొనబడినది. అయితే ఇక్కడ ఒకటి ఉద్ధరించబడాలంటే రెండోది ఇంకొకటి ఉండాలి. కానీ ఇక్కడ రెండు పదాలకు ఉద్ధరించబడేది ఆత్మే, అలాగే ఉద్ధరింప చేసేది ఆత్మనే అని రెండు దానిలకు ఒకటే పదాన్ని ఉపయోగించాడు. మరి ఏమిటో చూద్దాం. నామము ఒక్కటి అయినను ఇక్కడ కూడా సాధ్య సాధనములు రెండును భిన్నములే. ఉద్ధరింపబడు జీవాత్మ, ఉద్ధరించుటకు సాధనము ఆత్మ అంటే ఇక్కడ అంతఃకరణము, జ్ఞానేంద్రియములు, వీని యొక్క సముదాయమంతటిని కూడా ఆత్మగా చెప్పబడింది. అంతఃకరణము దూషితమైన ఆత్మయందును దోషములు కలగును. అంటే ఇక్కడ మన యొక్క అంతఃకరణాన్ని అంతా కలిపి కూడా ఒక ఆత్మగా చెప్పబడింది. అంటే ఇక్కడ అంతఃకరణం అనేది దూషితమైతే ఆ యొక్క దోషము ఆత్మలో కూడా కలుగుతుంది, అంటే జీవాత్మలో కలుగుతుంది. కావున ఆ దోషములను దూరమునర్చుటయే ఆత్మోద్ధారము అనబడును. అంటే అంతఃకరణంలో ఉన్నటువంటి దోషాలను దూరం చేసుకోవడమే ఆత్మ ఉద్ధరణ అని చెప్పబడును. ఇంద్రియ క్రియలు ధర్మానుకూలము కానంత వరకు అంతఃకరణములోని మలములు దూరము కావు.
చూడండి, చాలా స్పష్టంగా కృష్ణుడు చెప్తున్నాడు. మన అంతఃకరణములో ఉన్నటువంటి దోషాలు పోవాలి అంటే ఇంద్రియాలు ధర్మానుకూలం కావాలి. మన ఇంద్రియములు ఎల్లప్పుడూ ధర్మకార్యములలో నిమగ్నమై ఉండాలి. ఆ ఇంద్రియములు ధర్మానుకూలం అయినప్పుడు అప్పుడు మన యొక్క అంతఃకరణము శుద్ధంగా ఉంటుంది, అంతఃకరణములో దోషాలు ఉండవు. కాబట్టి ఇక్కడ ఇంద్రియ క్రియలు అంటే ఇంద్రియములు చేసేటటువంటి పనులు ధర్మానుకూలము కానంత వరకు అంతఃకరణములోని మలములు దూరము కావు. మన ఆంతర్యములో ఉన్నటువంటి మలాలు పోవాలంటే మాలిన్యాలు ముందు ఇంద్రియాలు ధర్మానుకూలంగా వర్తించాలి. మరి ఆత్మయు ఉన్నతము కాజాలదు. అలా ఇంద్రియాలు ధర్మానుకూలంగా కానప్పుడు ఆత్మ కూడా ఉద్ధరించబడదు. కాబట్టి ఆత్మ ఉద్ధరణకు ఇవి అన్నియు సాధనములు అగును. మన ఆత్మను ఉద్ధరించుకోవాలి అంటే ఇంద్రియములు అనేటివి సాధనములు. కావున అంతఃకరణాదులను అన్నిటినీ సంస్కరించుట ఆత్మ సంస్కారమునకు ఉపకారము అగును. కావున ఈ ఉద్ధారక సముదాయమున ఆత్మయే ప్రధానమగుచున్నది. మరి ఈ ఉద్ధరించబడేటటువంటి ఈ సముదాయంలో మనకి ఇక్కడ ప్రధానమైనటువంటిది ఆత్మగా చెప్పబడుతున్నది. అందువలననే సాధన పక్షమునందును ఆత్మ గ్రహింపబడినది. అంతఃకరణాది సముదాయ దోషములచే దూషితమై ఆత్మ తనకు తాను శత్రువగుచున్నది. అంటే ఇక్కడ అంతఃకరణములో ఎప్పుడైతే మనము అధర్మానుకూలంగా ఇంద్రియాలను ప్రవర్తింపజేసినప్పుడు అంతఃకరణం అనేది దూషితమవుతుంది. అప్పుడు ఈ అంతఃకరణమే ఆత్మకు శత్రువు అవుతున్నది, తనకు తానే శత్రువు అవుతున్నది. కావున వాని యొక్క సంస్కార మూలమున శుద్ధమై తనకు తాను బంధువగుచున్నది. ఎప్పుడైతే మన అంతఃకరణం శుద్ధమైందనుకో అప్పుడు ఈ అంతఃకరణమే జీవాత్మకు బంధువైతున్నది. అంటే ఇక్కడ మన యొక్క లోపల ఉన్నటువంటి అంతఃకరణాన్ని ఆత్మగా చెప్పబడతా ఉంది, జీవాత్మ కూడా ఆత్మనే. కాబట్టి ఇక్కడ మనము శుద్ధం కావాలంటే ముందు మన అంతఃకరణాన్ని శుద్ధం చేసుకోవాలి. అలాగే మనం అశుద్ధము అయితే లోపలనే అశుద్ధంగా ఉన్నది అని మనము తెలుసుకోవాలి. కాబట్టి ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు చెప్పేది ఏంటంటే మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. ఒకవేళ మనం ఉద్ధరించలేకపోతే మనల్ని మనకే శత్రువు అని తెలియజేయబడతా ఉంది. కాబట్టి ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలి అంటే అర్థం ఏంటంటే మీ ఆంతర్యములో ఉన్నటువంటివి దోషాలను దూరం చేసుకోవాలి. ఎప్పుడు దూరం చేసుకుంటారో అప్పుడు మీరు మీకే బంధువు, ఎప్పుడు దూరం చేసుకోరో అప్పుడు మీరు మీకే శత్రువు అని గుర్తు చేస్తున్నాడు అందరూ కూడా. కాబట్టి ఈ విధంగా కృష్ణుడు చెప్పిన విధంగా ఎవరిని వాళ్ళే ఉద్ధరించుకోవాలనేటటువంటి విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. మనల్ని ఎవరో ఉద్ధరిస్తారు, ఎవరో బాగు చేస్తారు అనుకోవద్దు. లోపల మన సిస్టమ్ ఎలా ఉంది, మన ఇంద్రియాలు ఎట్లా ప్రవర్తిస్తున్నాయి, అలాగే మన మనస్సు ఏ విధంగా ఉంది, మన బుద్ధి ఏ విధంగా ఉంది, ఈ సాధనాలన్నీ ఎలా ఉన్నాయి, ఈ సాధనాలను గిన మనం సక్రమంగా శుద్ధంగా ఉంచుకుంటే అవే మనకు మిత్రత్వము. లేకపోతే ఇవి శుద్ధంగా ఉంచుకోలేదనుకోండి, అవే మనకు శత్రువైతాయి అని ఈ శ్లోకము ద్వారా తెలియజేస్తున్నాడు. ఓం.